గాజువాక శ్రీ సరస్వతి విద్యా విహార్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణంలో ఏర్పాటు చేసిన తెలుగు దినోత్సవం మరియు ఉపాధ్యాయుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి ఉపాధ్యాయులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం శ్రీ సరస్వతి విద్యా విహార్ group of education institution chairman Sanjeev sir మాట్లాడుతూ, ప్రపంచానికి వెలుగులు నింపే గురువు అడుగుజాడలో ప్రతి విద్యార్థి నడవాలని, అప్పుడే విద్యార్థులు చైతన్యం పొందుతారన్నారు. ఈ కార్యక్రమానికి స్కూల్ ప్రిన్సిపల్ పృథ్వీరాజ్ అధ్యక్షత వహించారు. అనంతరం విద్యార్థులు గురువుల కోసం ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఉపాధ్యాయులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గ్రంథాలను రచించారు. కవిత్వ భాషగా, సాహిత్య భాషగా వాడుక భాషే ఎంత గొప్పదని రుజువు చేశారు. ప్రజల్లో విద్య వ్యాపిస్తే గాని సంఘం వృద్ధిలోకి రాదని గిడుగు వెంకటరామమూర్తి గారు అన్నారు. ఈనాడు మనం మన పాఠాలను ఇంత సులభంగా చదవగలుగుతున్నామంటే అది ఆయన చలువే.
నిజం చెప్పావు పునరుద్. ఇప్పుడు ఒక చక్కని గీతంతో మన మిత్ర బృందం సిద్ధంగా ఉంది. మరి పిలుద్దామా?
పిలుద్దాం. రచయితలు వాడుక భాషలో ఎన్నో గ్రంథాలను రచించారు. కవిత్వ భాషగా, సాహిత్య భాషగా వాడుక భాషే ఎంత గొప్పదని రుజువు చేశారు. ప్రజల్లో విద్య వ్యాపిస్తే గాని సంఘం వృద్ధిలోకి రాదని గిడుగు.
ఈ రోజు గురు పూజ దినోత్సవం మరియు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా వీళ్ళ తెలివితేటలు మీ ముందు ప్రదర్శించబోతున్నాం.
ఉడత ఊ ఊయల
చూసి నేర్చుకోండి. అరే చెన్నా గున్నా, ఇలా రండిరా.
నమస్కారం గురువుగారు.
వీడు చెన్నడు, వీడు గున్నడు. సరే నువ్వు చెప్పు చెన్న. గుర్రం.
గొల్లం.
గుల్లమేమిట్రా? గుర్రం. బండిరా.
బండిరా అండి, అలా చెప్పరేమండి, అందుకే నాకు ఆ మాట రావడం లేదు.
ఎలా చెప్పమంటావురా?
ఇప్పుడే చెప్పారు కదండి బండిరా అని, అదే.
ఏది అదేరా?
గుర్రంలో బండిరా ఉందన్నారు కదండి, బండి నా నోట్లో పట్టదండి.
అవునండి గురువుగారు, వీరి నోరు బొద్దిగా చిన్నదండి, బళ్ళు రాళ్ళు పట్టవండి.
మరా మాట ముందే చెప్పి ఏడవలేకపోయావా? సరే గున్నా, నువ్వు చెప్పు. అశ్వం.
నాకు అశ్వం ఏంటో తెలియదండి.
అశ్వం రా అశ్వం. అశ్వం అంటే గుర్రం అని అర్థం.
అశ్వం గుర్రం ఎలా అవుతుంది గురుగారు, నాకు తెలియక అడుగుతాను.
అశ్వం గుర్రం అవ్వడం కాదురా, రెండు మాటలకు ఒకటే అర్థం. అశ్వం అనగా సంస్కృతం, గుర్రం అనగా తెలుగును.
అంటే గురువుగారు, ఈ రెండు పదాలు వచ్చేస్తే తెలుగు సంస్కృతి వచ్చినట్టే అన్నమాట.
అయితే గురువుగారు ఈ రెండు మాటలను రెండు గడియల్లో కంఠస్థ పట్టేస్తాం. ఆ చెట్టు కింద కూర్చొని వల్ల వేస్తాం.
సరే, నేను నా పనులు చూసుకొని వస్తా.
తేనె తీగల పుట్ట.
తేనెటీగ పుట్ట కరెక్ట్.
వాడు, ఒక గుడ్డివాడు, ఒక చెవిటివాడు ఉన్నాడు. అప్పుడు చెట్టుపై నుండి ఒక మామిడికాయ పడింది. దానిని ఎవరు మొదట తీసుకుంటారు? మూగవాడా, గుడ్డివాడా, చెవిటివాడా?
చెట్టు కింద మామిడి పండు ఎందుకు పడుతుంది?
చివరిది, సన్నని స్తంభాన్ని ఎక్కలేరు దిగలేరు, నేను ఎవరిని? మరొకసారి, సన్నని స్తంభాన్ని ఎక్కలేరు దిగలేరు, నేను ఎవరిని?
తెలుగు అజంత భాషై హృదాంతరాలలో ఇటాలియన్గా మెరిసింది. సృజించలేనిది ప్రాచీన భాషని ప్రసిద్ధి హోదా పొందింది. అజంత భాషై హృదాంతరాలలో ఇటాలియన్గా మెరిసింది. సృజించలేనిది ప్రాచీన భాషని ప్రసిద్ధి హోదా పొందింది. ఇది సంస్కృతైనది, ఇది సత్కృతైనది, ఇది సంస్కృతైనది, సత్కృతైనది, భావమైనది, జీవమైనది. వీని అనాథ వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసి తెలుగు భాష. కొమ్మేనియ మధురిమ సారం తెలుగు అజంత భాషై హృదాంతరాలలో ఇటాలియన్గా మెరిసింది. సృజించలేనిది ప్రాచీన భాషని ప్రసిద్ధి హోదా పొందింది. వనల జామురాతిరి వెన్నెలల బోసిన గవన దొంతరల విరిసి తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా, కొమ్మను పుట్టిన కుసుమంలా, గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచి తెలుగు భాష. వీని అనాథ వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసి తెలుగు భాష. తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసి తెలుగు భాష. రామ చిలకలాలాపనల, జామురాతిరి వెన్నెలల, బోసి నగవుల దొంతరలా విరిసి తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా, కొమ్మను పుట్టిన కుసుమంలా, గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచి తెలుగు భాష. వీని అనాథ వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసి తెలుగు భాష. ఆది కవిగా నన్నయ్య భట్టుకు ఖ్యాతి నొసగినాడు. మోదమొసగ ఇతిహాస వేదికై వాసముంది చూడు. సాధువైన పలు ప్రబంధములకు స్థానమిచ్చే వీడు. ఆదరించి శతకాలు కీర్తనలు నలరు చేయుగూడు. ఆధునికంబున పలు ప్రక్రియలకు ఆదరువై విలసిల్లినది. అద్భుతమైన అవధానముగా ఆనందమును.